మన చేతులతో మనం వేసుకున్న మొక్కలు పెద్దయి చక్కగా పువ్వులు కాస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంటి చుట్టూ గ్రీనరీగా ఉంటే చాలా బాగుంటుంది కదా చూడడానికి కూడా. అది ఫ్లవర్స్ అయితే ఇంకా బాగుంటుంది. నిజం చెప్పాలంటే మాకున్న ప్లేస్ అయితే చాలా తక్కువ, మొక్కలు వేసుకునేంత ఖాళీ కూడా ఏమీ లేదు. అయినా స్టిల్ ఎందుకో మొక్కలైతే పెంచాలనిపించింది. నిజం చెప్పాలంటే ఈ మొక్కలన్నీ కూడా నేనైతే వేసినవి కాదు, ఈ ప్లాంట్స్ అన్నీ మా తాతయ్య గారే వేశారు. ఎంతైనా పెద్దవాళ్ళు చాలా గ్రేట్ అబ్బా. నిజంగా ఈ వయసులో అయితే రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో కూడా చాలా కష్టపడతారు. ఇంకా మా తాతయ్య కోసం చెప్పాలంటే తనకైతే సిక్స్టీ ఇయర్స్, స్టిల్ ఇంకా కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాడు ప్రతిరోజు కూడా. మా తాతయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది. బట్ ఆ కొంచెం ప్లేస్లో కూడా చాలా మొక్కలైతే వేసేవారు. ఇంకా మా ఇంటి దగ్గర అయితే అసలు ఈ ప్లేస్లో అయితే మొక్కలే బతకవు, ఇసుక నేల కదా. అయినప్పటికీ సరే వేరే మట్టి తెచ్చి వేసి దాన్ని అంతటినీ శుభ్రం చేసి విత్తనాలు అయితే జల్లి ఇంత పెద్దగా మొక్కలు వచ్చేంత వరకు చాలా కష్టపడ్డారు. ఆయన కష్టపడిన దానికి నిజంగా ఫలితమే వచ్చింది కదా. ఓన్లీ పువ్వుల మొక్కలే కాకుండా కూరగాయ మొక్కలు కూడా వేశారు. బెండ విత్తనాలు, ఇంకా వంకాయ, గోంగూర, ఇంకా ఇవన్నీ కూడా వేశారు. ప్రతి దానికి కూడా ఇప్పుడిప్పుడే ప్రెజెంట్ అయితే అన్నీ మొలకెత్తి చక్కగా అయితే కాయలు కాస్తున్నాయి. ఇంక ఈ బంతి మొక్కల కోసం మాట్లాడుకోవాలంటే అన్నీ కూడా ముద్ద బంతేనండి. ముద్ద బంతి అయితేనే కదా చాలా బాగుంటుంది. అదే రేక బంతి అయితే కొంచెం విడివిడిగా ఉండడం వల్ల పెద్దగా అంతగా అందంగా అయితే అనిపించవు. ఇంకా ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ కాసాయి. నేనైతే మొక్కలకున్న పువ్వులను ఎక్కువగా కోయడానికి అయితే ఇష్టపడను. మొక్కలకు ఉంటేనే చాలా అందంగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఎక్కువగా అయితే కట్ చేయను. ఇంక ఈ రోజు వచ్చేసి చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా రేపు ఫ్రైడే కదా, సర్లే ఫ్లవర్స్ అన్ని కట్ చేస్తే దేవుని దగ్గరికి పనిచేస్తాయి కదా అని చెప్పి పువ్వులన్నీ అయితే కట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా హెయిర్ కూడా వేసేసుకున్న తర్వాత అయితే పువ్వులన్నీ కట్ చేశాను. చూస్తున్నారు కదా, చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్లవర్స్తో నేను ఏం చేశాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇలా ప్లాంట్స్ పెంచడం అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంతవరకు చూసారు కదా, వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా మరి, బాయ్.